జగన్ పై పడిన స్పెషల్ గులకరాయి జగన్ కు తగిలి అటు నుంచి తొలుత వెల్లంపల్లి కుడి కన్ను ఆపై ఎడమ కన్నుకు తగిలింది కోడి కత్తి బాబాయి శవం ఇప్పుడు గులకరాయి అంటూ సింపతి రాజకీయాలు చేస్తున్నారు అని నారా లోకేష్ జగన్ పై విమర్శలు చేశారు స్పెషల్ రాజకీయం చెప్తున్నారు అలాంటి రాజుతో మనం రోడ్ వేస్తే అద్భుతంగా ఉంటుంది బా ఏంటో కనుక్కోవాలి ముఖ్యమంత్రి గారికి తగిలింది ఓకే ఎవరో వేస్తారు అనుకున్నాం ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్నులో జరిగిందండి దాని తర్వాత వెళ్ళి మళ్ళీ ఇటు ఈ కన్నులో జరిగిందట మళ్ళీ ఇంకొక ఇద్దరు తగిలి కింద పడిందంట ఇ నేను చెప్తాం కాదు మొదటి రోజు వెల్లంపల్లి గారు ఇటు కట్టుకట్టండి మర్చిపోయి రెండో రోజు ఇటు కట్టుకట్టు మళ్ళీ బస్ యాత్ర జరిగే వరకేమో కట్టుండి ఇక్కడ ఏదో కట్టాడు పెద్ద ఆ ప్యాచ్ కూడా ముందల రోజు చిన్నది పాదయాత్ర రోజులు పెరిగేలా అది పెద్దగా అయిపోయింది ఓకే అయిపోయింది నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు రాక రాక ప్రెస్ మీట్ పెట్టాడు కనీసం ఒక చిన్న కాయలేదు మొత్తం పోయింది మ్యాజిక్ అసలు గొలకరా ఎంత పవర్ఫుల్ తగిలింది రక్తం గారింది మరి గాయం మటుకు లేదు మొత్తం పోయింది స్పెషల్ కొలకరాయి క్రికెట్ బాల్ లాగా ఇక్కడ తగిలి పక్కనోడు తగిలి అంత పది మంది నదులు తగిలింద కొలకరాయి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి భాస్కర్ అవార్డులు ఇవ్వాలి భాస్కర్ కదా భాస్కర్ అవార్డులు ఇస్తే అద్భుతమైన నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు వాస్తవం ఈయనకి చెప్పాలి పోయే రాజమౌళి గారు చెప్పాలి మంచి రాజమల్లి గారికి ఫోన్ చేస్తారు గురుగారు వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టండి గ్యారంటీగా ఆస్కర్ వచ్చేస్తుందని చెప్తారు అంత అద్భుతంగా నటిస్తున్నారు కానీ అమ్మకు సామెత ఉంది అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని ఈరోజు మళ్ళీ వాళ్ళు దుష్ప్రచారం చేశానికి వస్తున్నారు దయచేసి ఆ దుష్ప్రచారం నమ్మొద్దని ఈ సభాముఖం కోరుతున్నారు